భారత స్వాతంత్రోద్యమం ప్రధాన ఘట్టాలు. ఉప్పు సత్యాగ్రహం. ఉప్పు సత్యాగ్రహం శాసనోల్లంఘన ఉద్యమంలో భాగం. దీర్ఘకాల ఏకాంతాన్ని విడిచి గాంధీ ప్రసిద్ధి చెందిన దండియాత్రను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండున ఏప్రిల్ ఆరు మధ్యకాలంలో అహ్మదాబాదులోని తన ఆశ్రమం నుండి గుజరాత్ తీరంలోని దండి వరకు గల నాలుగు వందల కిలోమీటర్ల దూరం కాలినడకన యాత్ర సాగించారు. ఈ యాత్ర దండి యాత్రగా, ఉప్పు సత్యాగ్రహంగా ప్రసిద్ధిగాంచింది. దండిలో బ్రిటిష్ వారు ఉప్పు ఉప్పుపై విధించిన సుంకానికి వ్యతిరేకంగా గాంధీ, అతని అనుచరులు చట్టాన్ని వ్యతిరేకించి సముద్రపు నీటి నుండి ఉప్పును వండారు. పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ మాసంలో కలకత్తాలో రక్షక భటులకు ప్రజలకు మధ్య హింసాత్మకమైన కొట్లాటలు జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటి మధ్యకాలంలో సత్యాగ్రహం కారణంగా సుమారు లక్ష మంది ప్రజలు కారాగారం పాలైనారు. పెషావర్లోని కిస్సా క్వానీ బజారు మారణకాండగా అనామక ప్రజలపై కాల్పులు జరిగాయి. ఈ సంఘటనతో అప్పుడే కొత్తగా పుట్టిన ఖుదాయి ఖిద్మత్గార్ ఉద్యమ స్థాపకుడు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ సరిహద్దు గాంధీగా దేశ తెరపైకి వచ్చాడు. పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ కారాగారంలో ఉండగా కాంగ్రెస్కు ప్రాతినిధ్యం లేని మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో జరిగింది. సత్యాగ్రహం కారణంగా ఎదురైన ఆర్థిక విషమ పరిస్థితుల కారణంగా కాంగ్రెస్పై నిషేధం తొలగింపబడింది. గాంధీతో సహా కాంగ్రెస్ కార్యనిర్వహణ సంఘం ప్రతినిధులు జనవరి ము పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో విడుదలైనారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం కుదిరింది. ప్రభుత్వం రాజకీయ ఖైదీలందరినీ విడిచిపెట్టాలని అంగీకరించింది. అయితే కొందరు ముఖ్య తిరుగుబాటుదారులను విడిచిపెట్టకపోవడం, భగత్ సింగ్ అతని ఇరు సహచరులకు విధించిన మరణశిక్షని వెనక్కి తీసుకోకపోవడంతో ఇంటా బయట కాంగ్రెస్ మీద నిరసనలు ఎక్కువైనాయి. ప్రభుత్వ చర్యలకు బదులుగా సత్యాగ్రహాన్ని విరమించడానికి కాంగ్రెస్ ఏకైక ప్రతినిధిగా రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి గాంధీ అంగీకరించారు. అయితే డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన ఈ సమావేశం విఫలం అవ్వడంతో గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చి జనవరి పంతొమ్మిది వందల ముప్పై రెండులో సత్యాగ్రహాన్ని తిరిగి ప్రారంభించారు.
తర్వాత కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంపై అంగీకారం కుదిరే వరకు ఘర్షణ చర్చల పరంపరలో మునిగి తేలాయి. అయితే అప్పటికే కాంగ్రెస్ ముస్లిం లీగ్ మధ్య పూడ్చలేనంతగా అగాధం ఏర్పడి ఒకదానినొకటి తీవ్రంగా వేలెత్తి చూపుకోసాగాయి. భారత ప్రజలందరికీ ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా కాంగ్రెస్ చేస్తున్న వాదాన్ని ముస్లిం లీగ్ ఖండిస్తే, భారతదేశంలోని ముస్లింలందరి వానికి ఆకాంక్షలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా ముస్లిం లీగ్ చేస్తున్న వాదాన్ని కాంగ్రెస్ త్రోసిపుచ్చింది. ఎన్నికలు, లాహోర్ తీర్మానం. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో చేయబడిన భారత ప్రభుత్వ చట్టం చివరిసారిగా బ్రిటిష్ ఇండియాని పాలించడానికి చేయడా చేయబడిన మహాప్రయత్నం. అది ముఖ్యంగా మూడు లక్షణాలను నిర్దేశించింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం సరళమైన సమాఖ్య వ్యవస్థను స్థాపించడం, రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని సాధించడం, అల్పసంఖ్యాక ప్రజల ఆకాంక్షలను రక్షించడానికి వీలుగా వేర్వేరుగా నియోజకవర్గాలను ఏర్పరచడం, సంస్థానాలను భారత సమాఖ్యలో విలీనం చేయడానికి ఏర్పరిచిన నిబంధనలను అప్పటికే ఉన్న సంస్థానాధీశులు వారి హక్కుల రక్షణపై ఏర్పడిన సందేహాల కారణంగా అమలు చేయలేదు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎన్నికలు నిర్వహించే నాటికి సంస్థానాధీశుల స్వయం ప్రతిపత్తి వాస్తవ రూపం సంతరించుకుంది. ఐదు రాష్ట్రాలలో స్పష్టమైన ఆధిక్యతను కలిగి మరి రెండు రాష్ట్రాల్లో అతి పెద్ద పక్షంగా అవతరించిన కాంగ్రెస్ నిర్ణయాత్మక శక్తిగా ఎదిగింది. అయితే ముస్లిం లీగ్ నిరాశాజనకమైన ఫలితాలను మాత్రమే సాధించింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వాలను సంప్రదించకుండానే viceroy Victor Alexander John Hope భారతదేశం యుద్ధంలో ప్రవేశించిందని ప్రకటించారు. దీనికి నిరసనగా కాంగ్రెస్ తన ఎన్నికైన ప్రతినిధులను ప్రభుత్వం నుండి రాజీనామా చేయాల్సిందిగా కోరింది. ముస్లిం లీగ్ అధ్యక్షుడు జిన్నా పంతొమ్మిది వందల నలభైలో లాహోర్లో జరిగిన వార్షిక సమావేశాలలో భారతదేశాన్ని రెండుగా విభజించమని కోరుతూ తీర్మానించవలసిందిగా అందలి పాల్గొను ప్రతినిధులను ఒప్పించాడు. అదే తరువాతి కాలంలో లాహోర్ తీర్మానంగా వెలుగులోకి వచ్చింది. కొన్నిసార్లు దీనినే ద్విజాతి సిద్ధాంతమని కూడా పేర్కొంటారు. పాకిస్తాన్ అనే భావాన్ని పంతొమ్మిది వందల ముప్పైలోనే పరిచయం చేసినప్పటికీ చాలా తక్కువ మంది మాత్రమే స్పందించారు. అయితే హిందూ ముస్లింల మధ్య ఉన్న సున్నితమైన రాజకీయ వాతావరణం, ఘర్షణ భావాలు పాకిస్తాన్ అనే భావనను గట్టి కోరికగా మార్చాయి.
జై హింద్.